నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను నిన్న బై రోడ్డు ఒక బిఎండబ్ల్యూ ఫైవ్ ట్వంటీ డి, ఒక ఫార్చునర్, ఒక ఇన్నోవా క్రిస్టా, ఒక ఎర్టిగా, ఒక ఎస్క, ఒక సియాజు, ఒక బెలెనో, మొత్తం ఏడు బండ్లు తీసుకొని వచ్చిన సార్. ఒక వెర్నా, నిజామాబాద్ వాళ్ళకు ఒక వెర్నా. అయితే ఒక్కొక్క బండి కస్టమర్లకు తీసుకెళ్తారు. అయితే ఇది నేను ఢిల్లీలో ఉన్నప్పుడు వీడియో చేస్తే ఈ సార్ వాళ్ళు ఫోన్ చేసిర్రు. తర్వాత ఒక గంటకి చేస్తే అప్పటికే నేను వీళ్ళకి ఒక ఐదు లక్షలు ఆర్టీజీఎస్ చేసిన. నేను తీసుకున్నా సార్ బండి తీసుకొస్తున్నా అంటే మీరు ఎంతకి ఇస్తారో ఎప్పుడు అంటే నేను వీళ్ళతో రేట్ మాట్లాడుకున్నా. పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తే సార్ వాళ్ళు పదిహేడుకి అడిగిర్రు. లేదన్నా మేము అడ్వాన్స్ కొడతాం, మీరు ఒక రేట్ చెప్పురంటే నేను లాస్ట్ సెవెంటీన్ ట్వంటీ ఫైవ్కి ఇస్తా అంటే వీళ్ళు మేము వాడికి వచ్చినాక మేము మాట్లాడతామని ఒక పదివేలు కొట్టిర్రు. ఈరోజు నిన్న నైట్ నిన్న నైట్ కదా నిన్న నైటే వచ్చి నిన్న నిన్న నైటే వచ్చిర్రు.
మధ్యాహ్నం వచ్చి.
నేను వచ్చేసరికి రాత్రి రెండు అయింది. వీళ్ళు మధ్యాహ్నం అట్లా వచ్చి ఇక్కడనే పడుకొని ఇప్పుడు పొద్దున వచ్చి బండి చూసుకున్నారు. పేమెంట్ మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసారు. బండికి సంబంధించి ఒక్క రూపాయి పెండింగ్ లేదు. ఏ రేట్కి అయితే బండి కొన్నారో ఆ రేట్ పైసలు మొత్తం ఇచ్చిర్రు. ఈరోజు బండి తీసుకెళ్తారు. ఈరోజు నైన్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. బండికి సంబంధించిన రెండు కీసి ఇదైతే ఇప్పటివరకు వాడలేదు సార్. కేవలం నలభై మూడు వేలు తిరిగింది. Toyota Innova Crysta two thousand nineteen May manufacturing, May registration, first owner. Sir వాళ్ళకు బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ, మా చరిత్ర కార్బార్కి సంబంధించిన డాక్యుమెంట్, మేము రాసుకున్న డాక్యుమెంటు, బండి ఓనర్ సంతకాలు, ఓనర్ పెట్టిన సంతకాలతో పాటు insurance plus owner Aadhaar card, owner PAN card plus Toyota's వారంటీకి సంబంధించిన ప్రతి ఒక్క పేపరు సార్కి ఇచ్చేస్తున్నా. నేను పేపర్లో పేపర్లు ఇచ్చేసిన సార్కి ఇవ్వాల్సింది కేవలం ఎన్ఓసి ఇన్వాయిస్ మాత్రమే ఇవ్వాలి. ఢిల్లీ నెంబర్ పేపర్లు అన్నీ వస్తే భయపడాల్సిన అవసరం లేదు. సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత పేపర్ల గురించి దబ్బన ఏమైనా ప్రాబ్లం అయితే ఎట్లా అని కూడా అడిగితే ఒకటే మాట చెప్పిన, ఒకవేళ మేము మీకు గిట్ట ఎన్ఓసి ఇవ్వకపోతే మీరు ఏ రేటుకి అయితే నా బండి కొన్నారో ఆ రేట్ పైసలు నేను మీకు ఇచ్చేస్తా సార్. మీరు నేను బండి ఎట్లా ఇచ్చినో నాకు మళ్ళీ బండి అట్లా అప్పాలి, ఇటు తగిలింది అటు తగిలింది అంటే మ్యాటర్ వేరే ఉంటుందని కూడా క్లియర్గా చెప్పి చెప్పిన సార్.
చెప్పిన.
వాళ్ళు బెంగళూరు నుంచి కర్ణాటక బెంగళూరు ఇది area sir Electronic city నుంచి వచ్చారు, బండి తీసుకెళ్తున్నారు.
electronics.
బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. సార్ మీ పేరు?
మా పేరు చంద్రపాణి.
చంద్ర చంద్ర పానీషు.
చంద్రపాణి.
మీ mobile number?
Nine seven four zero two nine seven nine five three.
Nine seven four zero two nine seven nine five three sir the phone number. మీకు డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. Toyota Innova Crysta two point four V version, nineteen manufacturing, nineteen registration, Delhi number. By రోడే తీసుకొచ్చినాం sir. మొత్తం సెవెన్ వెహికల్ తీసుకొచ్చినాం. ఒక్క బండి కూడా పంక్చర్ కూడా కాలేదు. అంతా భగవంతుని దయ, మీ ఆశీర్వాదం. మేము పోయేటప్పుడు కూడా ఒక బండి గుంటూరు వాళ్ళకు ఒకటి నేను ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ఇస్తే అది ఎన్ఓసి రాలేదు. నేను ఆ సార్కి ఆ రోజే చెప్పిన, ఎన్ఓసి ఇవ్వకపోతే మీకు బండి పేమెంట్ ఎంత కొన్నారో మీకు పేమెంట్ ఇప్పిస్తా సార్ అన్న. సారు పాపం నన్ను నమ్మి బండి కొన్నాడు. ఐదు నెలలు వెయిట్ చేసిండు, ఎన్ఓసి రాలే. ఢిల్లీ గవర్నమెంట్ మారింది, ఎక్స్పైర్ అయిన డే బండ్లకు ఎన్ఓసీలు ఇస్తలేరు. మళ్ళీ బై రోడ్ మేము బండి తీసుకుపోయి అక్కడ అప్పచెప్పి నాలుగు రోజులు బండ్ల కోసం తిరిగినాం, రోజు ఒక్క బండి కొన్నాం. లాస్ట్ రోజు బయలుదేరే ముంగట ఇక వెళ్ళిపోతాం అనగా హైదరాబాద్ సార్ ఒకైనా బిఎండబ్ల్యూకు డబ్బులు కొట్టిండు. నేను రాకపోదు, కానీ అంత ప్రీమియం వెహికల్ పిల్లలను నమ్మి పంపించడు అద్దనే ఉద్దేశంలో నేను కూడా వీళ్ళతో వచ్చిన. ఆ ఫార్చునర్ చూపెట్టు, ఆ ఫార్చునర్ హైదరాబాద్ సార్ది. ఈ ఇన్నోవా క్రిస్టా వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చిర్రు. ఒకటి వెర్నా అక్కడ ఉంది, ఎస్క్రాస్ సారీ బెలెనోను ఎర్టిగా లోపల పార్కింగ్లో ఉన్నాయి సార్. ఈ బండ్లన్నీ మనల్ని నమ్మి ఆన్లైన్లో డబ్బులు ఇస్తేనే మేము తెచ్చినాం. ఇది ఒకటి ఉన్ను ఎర్టిగా, సియాజు, మా బెలెనో, ఇవి నాలుగు నేను పెట్టుబడి పెట్టుకున్నా. అందులో ఈరోజు ఈ బండి అమ్ముడు పోయింది సార్. ఒక్క రూపాయి కూడా ఆపలే, మొత్తం పేమెంట్ ఇచ్చేసిండు. ఈ క్షణం నుంచి బండి పూర్తి బాధ్యత వీళ్ళదే ఉంటుంది. మీకేమన్నా డౌట్ ఉంటే సార్ కాల్ చేసి కనుక్కోరి. వీళ్ళు డైరెక్ట్ ఇక్కడికి పది రూ పదివేల రూపాయలు టోకెన్ ఇచ్చి వీళ్ళు సొంతం బ్రీజా కారు, ఆ బ్రీజా చూపెట్టి ఆ బ్రీజా తీసుకొని నేను లొకేషన్ పెడితే డైరెక్ట్ ఇక్కడికి వచ్చిర్రు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత తమ్ముడు వీళ్ళని తీసుకుపోయి లాడ్జ్లో ఉంచిండు. మళ్ళీ ఉదయం నేను వచ్చేసరికి వచ్చి బండి చూసుకున్నారు, వాషింగ్ వేయించి ఇప్పుడు బండి రెండు కీసు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేసినా ఏం లేవు నా దగ్గర. ఓన్లీ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తే వాళ్ళు నాకు ఆర్టీఏ నేమ్ ఆర్టీఏ కోడ్ ఇస్తే నేను ఈరోజు అప్లై చేస్తా, వాళ్ళకి ఓటీపీ వస్తుంది. నేను మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో రాగా ఎన్ఓసి తీసుకొచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాను. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. బాగా అంత దూరంకి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చినారు బండి కొన్నారు sir. Thank you so much, thank you అండి, కంగ్రాచులేషన్స్. ఇది మా రెగ్యులర్ బిజినెస్ సార్, భయపడాల్సిన అవసరం లేదు. ఎవరన్నా మమ్మల్ని నమ్మి డబ్బులు ఇస్తే మాత్రం మేము ఒక్క కస్టమర్ పైసలు పట్టుకొని కూడా ఇప్పటివరకు వారిపోలేదు. ఆ పైసలు మాకు నిజాయితీగా డబ్బులు రాగా దొంగతనాలు దొంగతనాలు చేసే అవసరం లేదు. ఓ పదివేలు ఇరవై వేలు అటు ఇటు అయినా భరించుకుంటాం కానీ తప్ప మోసం మాత్రం చేయం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Right sir, happy.